కృపాసత్య సంపన్నుడైన దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. మత్తయి సువార్త 13వ అధ్యాయము 23వ వచనమును ధ్యానించుకుందాం. వాక్యము విని గ్రహించువారు నూరంతులుగా ఫలించును. దేవుని వాక్యమును నమ్మడం వలనే మనందరము రక్షింపబడ్డాము. ఆయన సన్నిధిలో సేవకుల ద్వారా దేవుని వాక్యమును మనం వినినప్పుడు, ప్రతి దినము మనం దేవుని వాక్యమును చదువుతూ ఉన్నప్పుడు కూడా మన జీవితాలు, కుటుంబములు కట్టబడినట్లు ప్రశ్నలుగా మిగిలిపోయిన ప్రతి బలహీన స్థితికి దేవుని వాక్యం ద్వారానే సమాధానం, పరిష్కారం దొరుకుతుంది. అయితే దేవుని వాక్యం పట్ల ఎప్పుడైతే నిర్లక్ష్య స్వభావం మనకుంటుందో, అంటే వాక్యం వింటూ చదువుతూ కూడా గ్రహించకుండా అనుసరించకుండా ఉంటామో, అప్పుడే దుష్టుడు మన జీవితాల్లోనికి, కుటుంబాల్లోనికి ప్రవేశిస్తాడు, గందరగోళాన్ని కలగజేస్తాడు. గనక దేవుని వాక్యమును విని గ్రహిస్తూ అనుసరిస్తూ మనం నూరంతలుగా ఫలించుదుముగాక. ఆమేన్.